Chhattisgarh ఎన్కౌంటర్లో కొత్త కోణాలు వెలుగులోకి వచ్చాయి. మావోయిస్టు చలపతి ఎన్కౌంటర్ కి ఒక సెల్ఫీ కారణమైంది. అయితే తన భార్య అరుణతో గతంలో సెల్ఫీ దిగారు చలపతి. రెండు వేల పదహారు మేలో జరిగిన ఒక ఎన్కౌంటర్ తర్వాత ఒక ఫోన్ పోలీసులకు దొరికింది. టెక్నాలజీ సాయంతో సెల్ఫీ దిగిన లొకేషన్ ని ట్రేస్ చేశారు పోలీసులు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కావడంతో చలపతికి రక్షణగా ఎప్పుడూ ఎనిమిది నుంచి పది మంది సెక్యూరిటీ ఉండేది. చాలా సార్లు ఈయన పోలీసుల దాడి నుంచి తప్పించుకున్నారు. కానీ ఈసారి మాత్రం పక్కా సమాచారంతో భద్రతా బలగాలు మావోయిస్టులను చుట్టుముట్టి కాల్పులకు దిగడంతో చలపతి చనిపోయాడు. చలపతితో పాటు ఆయన టీం తుడిచిపెట్టుకుపోయింది. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో ఒడిశా నయాగఢ్ జిల్లాలో చలపతి మెరుపు దాడి చేశాడు. చలపతి సారథ్యంలో జరిగిన దాడిలో పదమూడు మంది పోలీసులు మరణించారు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి అలియాస్ అప్పారావు అలియాస్ జయరాం రెడ్డి మృతితో మావోయిస్టులకి పెద్ద ఎదురు దెబ్బ తగిలినట్టయింది. చలపతిపై కోటి రూపాయల రికార్డు ఉందంటే ఎన్ని దాడుల్లో కీలక పాత్ర పోషించాడో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అసలు పేరు రామచంద్రారెడ్డి, ఆయన పేరు ప్రతాప్ రెడ్డిగా కూడా తెలుస్తోంది. అలియాస్ ఇతని స్వగ్రామం చిత్తూరు జిల్లా తవణంపల్లె మండలం ముత్యంపైపల్లె. పంతొమ్మిది వందల తొంభైలో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి అజ్ఞాతంలోకి వెళ్లారు చలపతి. మొదట పీపుల్స్ వార్లో పనిచేసి ఆ తర్వాత మావోయిస్టు పార్టీలోకి ఎంటర్ అయి కీలక స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఎక్కువ కాలం ఏఓబీలో బాధ్యతలు నిర్వహించిన చలపతి ఒడిశా రాష్ట్ర కమిటీకి మార్గ నిర్దేశకుడిగా ఉన్నారు. ఏపీ ఒడిశాలో మావోయిస్టులు చేసిన అనేక దాడుల్లో చలపతిదే కీలక పాత్ర. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ హత్యాకాండకు నేతృత్వం వహించింది కూడా చలపతిగా తెలుస్తోంది. రెండు వేల పదిహేడులో మందు పాత్రతో ఏడుగురు పోలీసులను చంపడంలో కీలక పాత్ర పోషించారు చలపతి. బలిమెల ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న చలపతి రెండు వేల మూడులో కోరాపుట్ ఎస్పీ ఆఫీస్పై దాడికి నాయకత్వం వహించారు. అలిపిరిలో చంద్రబాబుపై దాడికి కీలక సూత్రధారి పోషించారు. అయితే చలపతి భార్య అరుణ కూడా మావోయిస్టు పార్టీలోనే ఉన్నారు. ఆమె ప్రస్తుతం ఏఓబీ ప్రత్యేక జోనల్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. కిడారి సివేరి హత్యల్లో అరుణది కూడా కీలక పాత్రగా తెలుస్తోంది.
First.